ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి అర్ధరాత్రి 12 గంటలకు శ్మశానానికి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఈ వ్యక్తి జర్మనీలో ఉంటాడు. ఇతను దయ్యాల వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. అయితే ఇతనికి కొంతమంది ఒక శ్మశానంలో దయ్యాలు ఉన్నాయని చెప్తారు. ఇతను అర్ధరాత్రి 12:30కి ఆ శ్మశానానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత చుట్టూ చూస్తే అక్కడ ఎవ్వరూ కనిపించరు. కొద్దిసేపటి తర్వాత శ్మశానంలో నుండి ఎవరో ఒకరు నడుచుకుంటూ వస్తున్నట్టు వినిపిస్తుంది. ఇతను మనిషి అనుకొని అతని దగ్గరికి వెళ్ళి ఈ శ్మశానం గురించి ఏమైనా అడుగుదాము అనుకొని వెళుతూ ఉన్నప్పుడు అతన్ని చూసి షాక్ అయిపోయాడు. అసలు ఏం చూశాడు అనేది ఈ వీడియో చూడండి.
There's no one there, but I swear there was. I think I'm gonna go this way, to be honest with you. Joking. What the f? I can't see anything. Oh.